అందరికీ నమస్తే. నా పేరు doctor Ashok Vardhan Reddy. Arogyamasthu YouTube channel ద్వారా నేను మీ ముందుకు తీసుకొచ్చింది శ్వాసకోశ వ్యాధులు, ముఖ్యంగా ఆస్తమా సమస్యకు. ఆస్తమా సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. దానికి అద్భుతమైన పరిష్కారం నాకే ముందు వచ్చిందంటే నేనే ఇది తయారు చేసుకుని వాడాను. చాలా బాగా పనిచేసింది. దీనికి కావాల్సినది ఏమంటే తెల్ల జిల్లేడు పూలు. అవి ముగ్గలైనా పనికొస్తుంది, పూలైనా వెతకండి. తెల్ల జిల్లేడు పూలు తక్కువ ఉంటాయి. కొన్ని ఇళ్లలో కూడా పెట్టుకుంటారు పూజ కోసం అని చెప్పి. ఎక్కడైనా వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్న అడుక్కొని తెచ్చుకోండి. లేదంటే మీరు సిటీ అవుట్స్కట్స్లో బండి తీసుకొని వెళ్ళారంటే వెతుకుతారంటే దొరుకుతాయి. మీరు ఎప్పుడైతే నాకు ఆ చెట్టు దొరుకుతుంది అనే సంకల్పంతో పోతే ప్రకృతి మీకు దారి చూపిస్తుంది. మీకు ఆ చెట్టు కనపడుతుంది. మీకు ఎక్కడ దొరుకుతుందో, నేను సిటీలో ఉన్నాను, ఎక్కడ ఉంటాయి చెట్టు అని మీరు అనుకుంటే కనుక దొరకవు. కాబట్టి ఇది ప్రకృతి ఆరోగ్య రహస్యం. ప్రకృతి కోసం మీరు ఎప్పుడైతే అన్వేషణ చేస్తారో, మీరు మంచి సంకల్పం కోసం చేస్తారో ప్రకృతి మీకు కరుణిస్తుంది. దీనికి కావాల్సింది తెల్ల జిల్లేడు పూలు 100 గ్రాములు, మిరియాల పొడి వచ్చి 100 గ్రాములు. తెల్ల జిల్లేడు పూలు 100 గ్రాములు, మిరియాల పొడి 100 గ్రాములు. ఆ పూలను పచ్చి తెచ్చిన తర్వాత మిరియాల పొడి దోరగా వేయించి పొడి చేసుకొని దాంట్లో బాగా మెత్తగా నూరి ఆ తడికే బాగా మెత్తగా కలుస్తుంది. అవసరమైనప్పుడు కొన్ని వాటర్ కలిపేసి బఠానీ గింజంతా గోళీలు చేసుకోవాలి. బఠానీ గింజంతా గోళీలు చేసుకొని దానిని మీరు ఆరబెట్టుకొని ఎండబెట్టుకొని ఫస్ట్ ఫ్యాన్ గాలి కింద ఇంట్లో పెట్టండి. తర్వాత కొద్దిగా బాగా ఆరిన తర్వాత ఎండకు పెట్టి బాగా నిల్వ చేసి పెట్టుకోండి. దీనిని ఆహారానికి గంట ముందు రోజు ఉదయం సాయంత్రం, రోజు ఉదయం సాయంత్రం 2 పూటల గోరువెచ్చని నీళ్ళతో ఒక గోళీ వేసుకోండి. తగ్గే వరకు వేసుకోండి. మీ యొక్క సమస్యకు శాశ్వత పరిష్కారం. ఇన్హేలర్ నుంచి విముక్తి కలుగుతారు, బ్రీతింగ్ ప్రాబ్లం నుంచి విముక్తి కలుగుతారు. శ్వాసకోశ వేదన నుంచి అద్భుతంగా పనిచేస్తుంది. నేను ఆచరించాను, లాభం పొందాను. ఇది మీకు నేను తెలియజేస్తున్నాను. దీనితో పాటు మీరు ఏం చేస్తారంటే, ఈ వేలు ఫింగర్స్ ఉన్నాయి చూసారా, ఈ గోరు లైన్ నుంచి ఈ గోరు కింద ఒక లైన్, కింద లైన్, ఇది వచ్చి లంగ్స్ పాయింట్. సుజోక్ థెరపీలో ఇది లంగ్స్ పాయింట్. ఈ భాగంలో వెల్లుల్లిని పొట్టి తీసేసి కట్ చేసుకొని వేలికి ఇలా పెట్టేసి నైట్ పడుకునేటప్పుడు సర్జికల్ టేప్ చుట్టేసుకోండి. ఇలా సర్జికల్ టేప్ పెట్టేసుకొని చుట్టేసి పెట్టుకోండి. లంగ్స్లో ఉన్న నిమ్మంతా లాగేస్తుంది మొత్తం. ఇంకో వేలికి ఏం చేస్తారు, మిరియాలు పెట్టుకోండి. ఒక వేలికి మిరియాలు, ఒక వేలికి వెల్లుల్లి, ఈ గోళీలు వేసుకోండి. ఇంకెక్కడ ఉంటుంది మీకు ఆస్తమా? పాస్ చిటికేస్తే వెళ్ళిపోతుంది, గాయమైపోతుంది. కాబట్టి మీరు చేసుకొని మీరు యొక్క ఫీడ్బ్యాక్ తెలియజేయండి. ఇలాంటి కొత్త కొత్త విషయాలు మీరు నేర్చుకోవాలనుకుంటే నేను జూమ్ ఆన్లైన్ క్లాసెస్లో నేర్పిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ కాండి. ప్రతి నెల 21 నుంచి 20 తారీఖు వరకు ఉంటుంది. ధన్యవాదాలు.